మీకు శుభము కలుగునుగాక. నేటి ధ్యాన భాగము యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, రాత్రంతా వేదన కలిగినను ఉదయమున ఆయన కృప మనల్ని దర్శిస్తున్నదని వాక్యము సెలవిస్తుంది. ప్రభు యొక్క కృప ఎంత గొప్పది అంటే, ఎక్కడ వేదన ఉన్నదో, ఎక్కడ శోధన ఉన్నదో, ఎక్కడ దుఃఖం ఉన్నదో అక్కడ ఆయన ప్రేమను విస్తరింపచేశాడు. లూకా సువార్త 4వ అధ్యాయంలో చెప్పబడిన రీతిగా ఆయన బీదలకు సువర్తమానము ప్రకటించాడు. వేదనకరమైన దేశములో ఆయన శాంతి సమాధానమును ప్రకటించాడు. ఆయన ఇచ్చినటువంటి కృపా కాపుదల మనము గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున మనందరి జీవితాల్లో కూడా ప్రభు అలాంటి కృపనివ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకనగా ఆయన ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. మరియా మార్తల గృహం వారికి ఒక్కగానొక్క తమ్ముడైన లాజర్ను పోగొట్టుకొని వారు దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఆ ఇల్లంతా కూడా దుఃఖమే, ఆ ఇల్లంతా కూడా వేదన, ఆ ఇల్లంతా కూడా మరణపు వాసనతో నిండుకొని ఉంది. ఒకరితో ఒకరు మాట్లాడుకునే పరిస్థితి లేదు. వారి జీవితము శూన్యమైపోయినటువంటి పరిస్థితిలో ప్రభు ఆ గృహాన్ని దర్శించి లాజర్ను బ్రతికించి వారి యొక్క కుటుంబాన్ని నూతన జీవంతో నింపాడు. వారి కుటుంబంలో సంతోషం. అలాంటి కృతజ్ఞతాభావంతో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదాలను మరియ అభిషేకించి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచి ముద్దాడుతూ ప్రభువును ఘనపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. దీని అర్థం ఏంటంటే, ప్రభువు కొరకై సమర్పించబడినవి, ప్రభువు కొరకై చేసిన కార్యాలు ప్రభు మర్చిపోడు అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇల్లు అత్తరు వాసనతో నిండుకుని ఉండము అనగా ఎక్కడ మరణపు వాసన ఉన్నదో అక్కడ మరణపు వాసనను పోగొట్టి కృతజ్ఞతతో కూడినటువంటి సునాదము లేకపోతే సువాసన ప్రభువు నింపినట్లుగా మనం ఇక్కడ గమనిస్తాం. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరియా, మార్తా, లాజరు ఈ ముగ్గురు కూడా ప్రభువుకు అత్యంత ఇష్టమైన వారు. ఎందుకనగా మరియకున్నటువంటి ఆసక్తి, మార్తకున్నటువంటి ఇదిగో ప్రభు కార్యాలయంలో ఉన్నటువంటి ఆసక్తి, లేక ఆతిథ్యం ఇచ్చేటువంటి ఆసక్తి, లాజరు కలిగినటువంటి భారమైనటువంటి బాధ్యత కలిగినటువంటి స్వభావం, ఇవి ప్రభువును ఆకర్షించాయి. అలాగే ప్రభువు కొరకై సమర్పించిన కుటుంబాలు, ప్రభువును కృతజ్ఞతాపూర్వకంగా కొలిచిన కుటుంబాలు, ప్రభువు సాక్షులుగా ఉండడానికి ఇష్టపడిన కుటుంబాలకు రక్షణ సునాదము, రక్షణ సువాసన వారి కుటుంబాల్లో నిండుకొని ఉంటుంది. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా ప్రతినిత్యము ఆయన సిలువనెత్తుకొని ఆయన యొక్క సువర్తమానమును ప్రకటిస్తూ మన గృహాలు సువాసనతో నిండిన కుటుంబాలుగా ప్రభువు దీవించి నడిపించునుగాక. ఆ రీతిగా ఉండడానికి మనల్ని మనము ప్రభువుకు అప్పగించుకుందాము. ప్రభు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. ప్రాముఖ్యంగా ఎక్కడ మరణపు వాసన ఉన్నదో అక్కడ జీవపు వాసన నింపిన దేవుడు, కృతజ్ఞతాపూర్వకంగా మీ పాదాలు కడిగినటువంటి మరియా, మార్తా, లాజరు కుటుంబాన్ని ప్రభా మీరు ఆశీర్వదించారు, ఘనపరిచారు. ప్రభా మీ కొరకై వారు పరలోకంలో ధనము దాచుకున్న అనుభవాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.